ఈ వారం Karkataka Rassi వారిని కనుక పరిశీలించినట్టయితే ఆరోగ్యంలో ప్రతికూల మార్పులు ఏర్పడతాయి. ఖర్చులు కూడా బాగా పెరిగేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో విభేదాలని ఎదుర్కొనేటువంటి శక్తి ఉన్నప్పటికీ ఆకస్మిక పరిణామాల ద్వారా మానసిక ప్రశాంతత కరువు అవుతుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. పిల్లల విషయంలో కూడా శ్రద్ధ తప్పనిసరి. ఆర్థిక క్రమశిక్షణ తప్పనిసరి. ఇక ఈ వారం మీకు ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే కుజగ్రహం, రవిగ్రహం ఈ రెండు గ్రహాల ద్వారా ప్రతికూలత ఏర్పడుతుంది. ఈ ప్రతికూలత దోష నివారణార్థం చేపట్టవలసినటువంటి ప్రక్రియ సుందరకాండ పారాయణం. ఈ వారం మీరు సుందరకాండ పారాయణ ద్వారా చక్కటి విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. ఆరోగ్య ఆర్థిక అభివృద్ధులు కూడా ఏర్పడతాయి. ఇక ఈ వారం మీరు చేయాల్సినటువంటి దానాలను కనుక పరిశీలించినట్టయితే కందుల దానం, బియ్యం దానం పేదవారికి చేసినట్టయితే ఈ కుజుడు ద్వారా, రవి ద్వారా ఏర్పడేటువంటి రుగ్మతలు తొలగిపోతాయి, ప్రశాంతత ఏర్పడుతుంది. ప్రతి విషయంలోనూ కూడా ప్రోత్సాహాన్ని పొందగలుగుతారు. శ్రీరామదూతం శరణం మమ అనేటువంటి మహామంత్రం ఈ వారం మీకు బాగా ఉపకరిస్తుంది. కుజ రవుల ద్వారా ఏర్పడేటువంటి ప్రతికూలతని తొలగిస్తుంది, ఆదాయాన్ని పెంపొందింపచేస్తుంది, ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. ఇక ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి కార్యాల్లో ఉద్యోగ ప్రయత్నాలు బాగా లాభిస్తాయి.